అర్థం చేసుకోవచ్చు. ఈరోజు తీసుకుంటే వాటర్, తాగే నీరు లేని గ్రామం ఉంది కానీ మద్యం దొరకని గ్రామం లేదు. అలాగే గంజాయి, అడుగడుగునా గంజాయి విచ్చలవిడిగా పండిస్తున్నారు, విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. ఈ మద్యానికి గంజాయికి బానిస అయిపోయి ఈరోజు ఇలాంటి దుర్ దుర్మార్గులు మరింతగా విజృంభించి వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏమంటే మాట్లాడితే వీళ్ళు మహిళల్ని రక్షణ ఇవ్వడంలో ఈ ప్రభుత్వం కానీ, ఈ మంత్రులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ పూర్తిగా విఫలమయ్యి వాళ్ళ చేతకానితనాన్ని, వాళ్ళ అసమర్థతని, వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎంతసేపు కూడా గత ప్రభుత్వం మీద దాడి చేయడానికి, రాజకీయ విమర్శలు చేయడానికే వాళ్ళ సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు తప్ప మహిళల రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటారనే విషయం వీళ్ళు చెప్పట్లేదు. మనం చూస్తూ ఉన్నాము, ఎంతసేపు కూడా రాజకీయ విమర్శలు, ప్రతిపక్ష నేతల మీద ఏ విధంగా కక్ష సాధింపులు చేయాలి, పోలీసుల్ని ఏ